హలో అందరికీ, welcome to Akshaya kitchen vlogs. నేను మీ ప్రియాంక. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే welcome to my world. నేను లాంగ్ వీడియోలో ఈరోజు నేను చేసుకునే పనులని మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటానండి. షార్ట్స్లలో అయితే మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఒకసారి చెక్ చేసి నచ్చితే ఛానల్కి సపోర్ట్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చెన్నైలో అయితే 2 డేస్ నుంచి వర్షం పడుతుంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇవాళ మార్నింగ్ అయితే నేను లేవగానే ఫోర్ట్కు అంతా నీట్గా క్లీన్ చేసేసానండి. ఎందుకంటే వర్షం పడింది కాబట్టి వాటర్ అంతా ఫోర్ట్కోలో వచ్చేసాయి. చాలా హెవీగా రెయిన్ పడింది. అందుకని ఫస్ట్ పిల్లల్ని స్కూల్ పంపించడానికి ముందే నేనైతే ఎర్లీ మార్నింగ్ 5:30కి నిద్రలేస్తాను. ఫస్ట్ బయట ఊడ్చి ముగ్గేసిన తర్వాతనే నా డేనైతే స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. నిజంగా ఎండాకాలం నుంచి అయితే మంచి ఉపశమనం లభించినట్టు అనిపించింది. క్లైమేట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. వెదర్ ఇంత కూల్గా ఉండటం నిజంగా చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా, మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక నా డేనైతే నేను స్టార్ట్ చేసేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ నా పనులని చాలా సింపుల్గా చేసేసుకుంటానండి. ఎందుకు అంత సింపుల్గా టెన్షన్ లేకుండా పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీ అందరికీ చాలా విషయాలు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. థంబ్నెయిల్లో చూసినట్లుగా ఒక గంటలో పనులను ఎలా కంప్లీట్ చేసుకుంటాను అనేది ఈరోజు చూపిస్తానండి. ఒక గంటలో అంటే అసలు కంగారు లేకుండా ఎలా చేస్తారు, అది కూడా పిల్లల్ని స్కూలుకు పంపించేటప్పుడు అని అందరూ అనుకుంటారు కదండి. ముందు రోజు రాత్రే మనం పడుకునేటప్పుడు కొన్ని పనులను చేసుకున్నామంటే పొద్దున్నే లేవగానే అసలు టెన్షన్ లేకుండా పనులన్నీ అయిపోతాయి. నేనైతే రాత్రి పడుకునేటప్పుడే ఇలా కిచెన్ అంతా మనం అంతా చిందరవందరగా ఉంటుంది కదండి. పొద్దున్నే లేవంగానే చాలా టెన్షన్గా అనిపిస్తుంది. ఇక ఆ టెన్షన్లో ఇంట్లో వాళ్ళని కూడా తిడుతూ ఉంటాం కదండి ఒక్కోసారి. ఆ టెన్షన్ ఉండకుండా పిల్లల్ని కూడా మనం రిలాక్స్గా స్కూల్కి ఎలా పంపించాలంటే ముందు రోజు రాత్రి మనము ఇలా అంట్లన్నీ క్లీన్ చేసేసుకొని ఇక కౌంటర్ టాప్ అంతా నీట్గా తుడిచేసుకొని హ్యాపీగా పడుకున్నామంటే పొద్దున్నే లేవంగానే అసలు ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు. పనులు కూడా తొందరగా అయిపోతాయి. మన మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇక నేనైతే నైటే ఇవన్నీ కడిగి పెట్టేసుకుంటాను కదా. ఫస్ట్ లేవగానే ఏమేం ఫ్రూట్స్ పిల్లలకి జ్యూసెస్ చేయాలి, స్నాక్స్ చేయాలి అనేవి ఇలా రెడీగా పెట్టుకుంటాను. ఆ తర్వాత కడిగిన అంట్లన్నీ ఫస్ట్ సదిరేసుకుంటాను. దీనివల్ల మన కిచెన్ అనేది ఎప్పుడు చూసినా కూడా నీట్గా ఉంటుంది. అంట్లను సదరకుండా అలాగే పెట్టామంటే చిందరవందరగా ఉంటుంది. అందులోనూ నాకైతే అంట్లు అలా సింకులో కానీ ఇలా గిన్నెలలో కానీ కడిగి పెట్టి ఉంటే చాలా టెన్షన్గా అనిపిస్తుంది, చిరాగ్గా అనిపిస్తుంది. అదే ఎక్కడివి అక్కడ సింక్లో ఉన్న అంట్లు కడిగేసి ఇక ఆ అంట్లనన్నీ సదిరేసి పెట్టుకున్నామంటే ఎంతో పని అయిపోయినట్టు అనిపిస్తుంది. కిచెన్లో పని తీరిపోయిందంటే ఇంట్లో సగం పని తీరిపోయినట్టే. నా ఇల్లు కూడా చూడటానికి చిన్నగానే ఉంటుంది, మరీ అంత పెద్దగా ఉండదు. కరెక్ట్గా పని చేసుకుంటే గంటన్నరలో ఇల్లు క్లీనింగ్తో సహా మొత్తం పనులు అయిపోతాయి. ఫస్ట్ ఈ వంట పని చేసేసుకొని ఆ తర్వాత పిల్లల్ని స్కూలుకు పంపించి ఇక క్లీనింగ్ పని అయితే చేసేసుకుంటాను. అన్నీ తొందరగా అయిపోతూనే ఉంటాయండి. పెద్దిల్లు అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కానీ నాది చిన్నిల్లు కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇక ముందు రోజు రాత్రే మార్నింగ్ ఏం కర్రీ ప్రిపేర్ చేయాలి, పిల్లలకి ఏం స్నాక్స్ చేయాలి అని చెప్పి ముందు రోజే అనుకొని ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని కౌంటర్ టాప్ దగ్గర పెట్టుకుంటానండి. దానివల్ల నాకు పొద్దున్నే ఒక 15 to 20 minutes అనేది టైం అయితే సేవ్ అవుతుంది. ఈ రోజైతే పిల్లలకు మార్నింగ్ బాయిల్డ్ ఎగ్స్ పెడతాను ఎర్లీ మార్నింగ్, అండ్ నేను కూడా తింటాను. ఒక ట్యూస్డే థర్స్డే రోజుల్లో అయితే బాయిల్డ్ ఎగ్ తినను, అందుకని చెప్పేసి ముందు రోజే ఇలా ఎగ్స్ కూడా బాయిల్ చేసుకోవటానికి అందులో వేసేసుకొని పిండి కలిపేసుకొని పెట్టుకుంటాను. దీనివల్ల టైం సేవ్ అవుతుంది. ఇక ఎర్లీ మార్నింగ్ నేనైతే బాదం తింటానండి. నాతో పాటు పిల్లలకు కూడా అలవాటు చేశాను. ఒక 4 to 5 బాదం అయితే ఇలా పొట్టు తీసుకొని తినేసి ఒక బాయిల్డ్ ఎగ్ తింటాను. ఇక అన్ని పనులు అయిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తానండి. ఇక ఈ బియ్యం వచ్చేసి చాలామంది అన్నం కడిగేసి ఎసర్ని వార్చేస్తూ ఉంటారు కదండి. అలా వార్చేస్తే మనకి ప్రోటీన్స్ అన్నీ పోతాయి. చాలామంది అన్నారు ఇలా కొలత ప్రకారం పెట్టుకుంటే మనకి రైస్ కరెక్ట్గా అవుతుందా అని కామెంట్ చేశారండి. మనం రైస్ అనేది ఒకసారి 2-3 టైమ్స్ వాటర్తో కడిగేసుకొని ఆ తర్వాత మనం ఇలా వేళ్ళంతా 2 లైన్స్ ఉంటాయి కదా మన ఫింగర్కి, అక్కడి వరకు కరెక్ట్ కొలత చూసుకొని ఇలా పెట్టుకున్నామంటే రైస్ అనేది మనం గంజి వార్చాల్సిన పని లేకుండా కరెక్ట్గా కుక్ అవుతుంది. అసలు బియ్యం అయితే పొడి పొడిగా అన్నం చాలా బాగా అవుతుంది. గంజి వార్చేస్తే మనకి ప్రోటీన్స్ ఉండవు కాబట్టి మీరు ఎప్పుడు వండుకున్న విడిగా అన్నం వండితే మాత్రం ఇలా వండేసుకోండి. ఇక ఆయిల్ can అయితే ఊరికే చిటికి మాటికి కడిగినప్పుడల్లా నాకైతే టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇలా నేను ఒక సాక్స్ని కింది వైపు కట్ చేసుకొని వేసుకుంటానండి. పిండి కానీ లేకపోతే ఏదైనా ఆయిల్ కానీ అంటితే దాన్ని ఒక 2-3 డేస్ తర్వాత తీసేసి వాష్ చేసుకొని మళ్ళీ వేసుకుంటూ ఉంటాను. దీనివల్ల నాకు ఆయిల్ can కడిగే టైం కూడా సేవ్ అవుతుంది. ఒక లోపల మాత్రం కొంచెం గట్టిగా తుమ్ముకుంటే ఆ జిడ్డంతా పోతుంది. అందుకని నేనైతే ఇలా కిచెన్లో ఒక ఐడియా చేసేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇక ఈరోజైతే కర్రీ వచ్చేసి పాలకూర కూర వంట వండటం అయిపోయిన వెంటనే ఆ డబ్బాల్ని షెల్ఫ్లలో పెట్టేసి వెంటనే ఏ డబ్బా అయితే తీస్తానో ఆ డబ్బాని అదే ఒక తడి క్లాత్ తోటి జస్ట్ వెంటనే తుడిచేసుకుంటానండి. దానివల్ల మనం కిచెను ఊరికూరికే తుడవాల్సిన పని లేకుండా ఎప్పటికప్పుడు నీట్గా కనిపిస్తుందండి. నేనైతే ఈ ప్రాసెస్ ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను కాబట్టి నా కిచెన్ ఊరికూరికే క్లీనింగ్ చేయాల్సిన పని ఉండదు. నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. మనం తర్వాత క్లీన్ చేద్దాంలే అని చెప్పి ఆ డబ్బా అలాగే పెట్టామంటే దాని నుంచి మనకి చీమలు కానీ ఏవైనా రావటం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక షెల్ఫ్లలో కూడా చాలామంది కాక్రోచ్లు వస్తుంటాయి అని చెప్తారు కదా, మా ఇంట్లో అస్సలు కాక్రోచ్లు అనేవి ఉండవు. ఎందుకంటే నేను అట్ట డబ్బాలు కానీ లేకపోతే షెల్ఫ్లలో న్యూస్ పేపర్స్ కానీ అస్సలు వాడనండి.
మీకు బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయి అంటే రీజన్ అయితే ఫస్ట్ మీకు ఆ పేపర్ల వల్లనే ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. మనం కిచెన్లో న్యూస్ పేపర్స్ని ఎక్కువగా అస్సలు వాడకూడదండి. పీవీసీ షీట్స్ దొరుకుతాయి మీకు ఎక్కడైనా. ఇప్పుడు మీకు నా షెల్ఫ్లలో కనిపించేవన్నీ అవే. అవి ఒకసారి తెచ్చుకున్నామంటే మనం ఏదైనా డస్ట్ పడినప్పుడు కూడా చక్కగా వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే ఎప్పటి నుంచో ఇవే వాడుతున్నానండి. కాబట్టి బొద్దింకలు అనేవి అయితే మనకి రావు. ఒకవేళ సింకు నుంచి వస్తే మాత్రం కొంచెం వంట సోడానో లేకపోతే కొంచెం నేను ఆల్రెడీ టిప్స్లో షేర్ చేశాను బొద్దింకలు రాకుండా అలా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని వేస్తూ ఉంటాను. ఆ సింకులలో నుంచి వచ్చేది ఉన్నా కూడా రాకుండా ఉంటుంది. ఇక ఈరోజు పాలకూరతోటి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలైతే పాలకూర తినరు కాబట్టి ఈ రకంగా నేను పిల్లలకి మార్నింగ్ కొంచెం హెల్తీగా ఉండే రెసిపీస్ చేసి పెడతాను. ఇలా నాకు ఏవైనా ప్లాస్టిక్ డబ్బాలు వస్తే మాత్రం నేను వేస్ట్గా పడేయకుండా వాటిని రీయూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇలా చెత్తకొకటి ఇంకొకటి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటానికి ఈ డబ్బాలు బాగా ఉపయోగపడతాయని వాటిని నేను వాడుకుంటూ ఉంటాను. ఇక చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీలోకి ఈ రకమైన చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇక మెంతికూర పచ్చడి, టమాటా పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. రెండు, ఒకటి రైస్లోకి మెంతికూర పచ్చడి, ఇంకొకటేమో టమాటా పల్లీలు వేసి చట్నీ చేస్తున్నాను. ఈ చట్నీ అయితే చపాతీలోకి నిజంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. అందులోనూ ఈరోజు పాలకూరతోటి పన్నీర్ వేసి చేస్తున్నాను కాబట్టి ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. నాకైతే కోడిగుడ్లు పొట్టు తీయటానికి టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత స్టీల్ డబ్బాలో వేసేసి జస్ట్ ఒకసారి షేక్ చేసామంటే ఆ పొట్టంతా ఈజీగా వచ్చేస్తుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. నేనైతే ఎప్పుడైనా సరే కొంచెం ఎంత టైం మిగిలితే అంత తొందరగా పనులు చేసుకోవటానికే ట్రై చేస్తూ ఉంటానండి. అందులోనే ఈ విషయాలన్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి షేక్ చేసేస్తే మనకి సింపుల్గా పొట్టు వచ్చేస్తుంది. ఆ తర్వాత మార్నింగ్ నేను మా పాప తినేస్తాం ఫస్ట్. పెద్ద పాప ఏమో కొంచెం లేట్గా లేస్తుంది కాబట్టి తను కొంచెం లేట్గా తింటుంది. మా హస్బెండ్ ఏమో తను కూడా లేట్గానే తింటారు. నేను చిన్న పాప మాత్రమే ఎర్లీ మార్నింగ్ షేర్ చేసుకొని ఇలా తింటూ ఉంటాము. ఇక ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక ఫేవరెట్ ప్లేస్ అంటూ ఉంటుంది. నాకు మా పాపకు ఫేవరెట్ ప్లేస్ అంటే ఈ కిచెన్లో ఈ కౌంటర్ టాపేనండి. ఇద్దరం చక్కగా కూర్చొని మాట్లాడుకోవటానికైనా, ఆడుకోవటానికైనా, ఏదైనా పెట్టి కట్ చేయటానికైనా సరే నేను ఎక్కువగా వాడేది ఈ కౌంటర్ టాప్నే. షార్ట్స్లలో కూడా మీరు చూస్తున్నారు కదండి, నాకు ఎక్కువగా అక్కడే వీడియోస్ చేస్తూ ఉంటాను. చాలామంది షేర్ చేయమని అడిగారు, ఆల్రెడీ నేను షేర్ చేస్తూనే ఉన్నానండి. కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి నా ఛానల్ ఒకసారి చెక్ చేస్తే మీకు తెలిసిపోతుంది. ఇక మిక్సీ పడుతున్నానండి, అది పప్పు పడుతున్నాను, దోశ పిండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక్కోసారి మమ్మీ ఏదైనా చేసి పెట్టు అని అడిగితే ఇలా పిండి పట్టుకున్నామంటే వెంటనే చేసి పెట్టొచ్చు. అందుకని ఎప్పుడు దోశ పిండి ప్రిపేర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. బాష్ మిక్సీ నేను తీసుకున్నానండి, కానీ నాకైతే ఫస్ట్ వాడేటప్పుడు చాలా భయమేసింది. కానీ వాడుతుంటే వాడుతుంటే ఇక ఆ సౌండ్కు అలవాటు పడిపోయాను. మిక్సీ మాత్రం చాలా బాగుంది. అందులోనూ పప్పు మిక్సీ అయితే చాలా, జార్ అయితే చాలా బాగుంది.
మనకి పెట్టేసుకొని మనం అన్ని పనులు చేసేసుకోవచ్చు. ఆలోపు అది ఆటోమేటిక్గా గ్రైండ్ అయిపోతుంది, మనం అక్కడే నిలబడాల్సిన పని లేదు. ఇక మెంతికూర పచ్చడి మిక్సీ పడుతున్నానండి. మెంతికూర పచ్చడి అయితే నాకైతే చాలా ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ కొంచెం వంట ఎక్కువగా చేయాల్సిన పని ఉంటే మాత్రం కొంచెం ఎర్లీగానే లేస్తానండి. దానివల్ల నాకు టెన్షన్ లేకుండా వంట అయిపోతుంది. ముందు రోజే కొన్ని వస్తువులు కౌంటర్ టాప్ పైన పెట్టుకుంటాను కాబట్టి ఇంకా తొందరగా అయిపోతుంది. కానీ కొంచెం ఓపిక చేసుకుంటే మనం పిల్లలకి హెల్తీ ఫుడ్ని ఇవ్వచ్చు అనేది నా ఒపీనియన్ అండి. దీనికి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు అనేది కామెంట్ చేయండి. నేనైతే పిల్లలకి డైలీ మార్నింగ్ అంటే ఒకరోజు చేసిన టిఫిన్ నెక్స్ట్ డే ఇవ్వనండి. 1 వీక్లో ఒక్కొక్క వెరైటీ చేసి పెడతాను. దానివల్ల పిల్లలు సతాయించకుండా చక్కగా తినేసి స్కూల్కి వెళ్తారు. టైం అయింది అని కూడా మనల్ని టెన్షన్ పెట్టరు, హ్యాపీగా తినేసి వెళ్తారు. మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ పచ్చళ్ళలో అయితే నాకు ఇంగువ లేకపోతే అస్సలు నచ్చదు. ఇంగువ ఉంటేనే ఆకుకూర పచ్చళ్ళకి చాలా టేస్టీగా ఉంటుంది. మెంతికూర పచ్చడి ఇక చపాతీలోకి పచ్చడిలోకి పోపు పెడుతున్నానండి. కరివేపాకు వేసేసుకొని ఇలా చక్కగా పోపు పెట్టేసుకుంటే మనకి ఎంత టేస్టీగా ఉంటాయో. ఒకవేళ మిగిలినా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే యూజ్ చేసుకోవచ్చు. మెంతికూర పచ్చడి ఎందుకో ఈరోజు రోట్లో అస్సలు నూరబుద్ధి కాలేదు. అండ్ అందులోనూ ఎందుకో టైం అనేది వేస్ట్ అయిపోతుంది అనిపించింది ఒకసారి. అందుకని ఇలా మిక్సీలో వేసేసి టకటకా అయిపోతుందని లైట్గా మనకి కొంచెం తింటుంటే పంట కిందికి వచ్చేలాగా ఒక రౌండ్ వేసేసుకొని ఇక పోపు పెట్టేసుకుంటున్నానండి. ఇంతకు ముందు అయితే టైం అయితే చాలా మిగిలిపోయేది. ఇప్పుడైతే అసలు ఎలా టైం గడుస్తుందో కూడా తెలియట్లేదు. అసలు టైం అంత స్పీడ్గా అయిపోతుంది. మార్నింగ్ లేవటము, వంట చేసేసుకోవడం, ఆ తర్వాత షార్ట్స్కి కొంచెం కంటెంట్ అనుకుని వీడియో రెడీ అవ్వటం, వీడియో చేయటము, ఇక మళ్ళీ తినేయటం, ఈ ఎడిటింగ్ వర్క్ చూసుకోవటం, పిల్లల్ని తీసుకురావటం, అసలు టైం అయితే అస్సలు దొరకట్లేదు. చాలా టైం అసలు అయిపోతుంది. అసలు ఎంత తొందరగా అయిపోతుందంటే నిజంగా అప్పుడే 1 వీక్ అయిపోయిందా అన్నట్టుగా ఉంది. అంత తొందరగా గడిచిపోతుంది నిజంగా. అందులోనూ మంచి రెస్పాన్స్ వస్తుంది కాబట్టి నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇక ఈరోజు పిల్లలకి పాలకూర చపాతీ చేస్తున్నానని చెప్పాను కదా, అందుకోసం ముందు రోజు నైటే గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, పాలకూరను ముందుగానే వాటర్లో కడిగేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీలో మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకొని ఈ గోధుమ పిండిలో కలుపుకున్నానండి. కలుపుకొని నైట్ దానికి పైన ఆయిల్ అప్లై చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మార్నింగ్ నాకు టైం సేవ్ అవుతుంది, చేయటానికి కూడా తొందరగా అయిపోతుంది. మనం ఎప్పుడు గోధుమ పిండి చేయాలనుకున్నా సరే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే కలుపుకొని నానబెట్టుకున్నామంటే మనకి చపాతీలు సాఫ్ట్గా వస్తాయి, చక్కగా పొంగుతాయి, ఎంతసేపు అయినా కూడా మెత్తగా ఉంటాయి. నేనైతే బయట కొన్న పిండి అయితే అస్సలు వాడను. ఇలా మంత్లీ ఒక 2 kgs ఇలా పట్టించుకుంటాను. అయితే ముందు రోజే పిండి కలిపి పెట్టుకున్నాను కాబట్టి మార్నింగ్ వెంటనే ఒక 10 మినిట్స్ ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఇలా నాకు ఎంత సైజ్ కావాలి చపాతీ అనేది బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకున్నానండి. ఫస్ట్ ఒక చపాతీని తీసుకొని కొంచెం పిండి వేసుకొని ఇలా పొడుగ్గా చేసేసుకొని మధ్యలోకి జస్ట్ ఇట్లా పువ్వులాగా ఫోల్డ్ చేసుకున్నాను. ఆ తర్వాత మధ్యలో పన్నీర్ పెడుతున్నాను. పన్నీర్ని చక్కగా తురిమేసుకున్నాను. తురుముకొని పన్నీర్ పెట్టుకొని పైన ఆ ఫోల్డ్ చేసిన కింద ఉన్న చపాతీని పైకి పెట్టేసుకొని మన చపాతీ కోలతోటి లైట్గా, అంటే బాగా ప్రెస్ చేయమాకండి, ఎందుకంటే ఊడిపోతుంది. కొంచెం మందంగానే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. పిల్లలకు ఇలా ప్రోటీన్స్ ఉన్న చపాతీ ఒక్కటిచ్చినా సరే వాళ్ళకి ఎంత హ్యాపీగా తింటారో అండ్ వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయి. నార్మల్గా అయితే పాలకూర తినను అని అంటుంటారు, పిల్లలు ఏరేస్తారు కాబట్టి ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఎంత బాగుందని మనల్ని మెచ్చుకుంటారో ఒకసారి ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా నేను ఇందాక టమాటా చట్నీ ప్రిపేర్ చేశాను కదండి, పల్లీలు వేసి. ఆ చట్నీ ఈ పన్నీర్ చపాతీకి చాలా బాగుంటుంది. టేస్ట్ కాంబినేషన్ అయితే అద్దిరిపోతుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం. వీక్లీ వన్స్ అయితే ఇలా చేసి పెడతాను. మీరు అనుకోవచ్చు చపాతీ మందంగా ఉంటుంది, టేస్ట్ ఉండదు, ఇక తింటుంటే పిండి పిండి వస్తుందేమో అని, కానీ అస్సలు జరగదు, చాలా బాగుంటుంది. నిజంగా పొరలు పొరల్లాగా వస్తుంది. అయితే చాలామంది ఈ కర్టెన్ను నేను సింకు కింద ఏర్పాటు చేశానండి, అంటే వెనకాల ఉన్న గిన్నెలు కనిపించొద్దు అని చెప్పి చాలామంది ఒకసారి క్లియర్గా చూపించండి మాకు, మేము కూడా పెట్టుకుంటాము అని అడిగారు. సరే షేర్ చేద్దాము అని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా అని ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కువగా నాకైతే దీని గురించి అడుగుతున్నారు. కింద అయితే నేను కాంక్రీట్ సీలలు బయట దొరుకుతాయి, ఆ కాంక్రీట్ సీలలు తీసుకొచ్చి అంటే ఈజీగా మనకి ఎంత గట్టి గోడలోకైనా ఆ సీల అనేది దిగుతుంది. వాటిని ఒక 4-5 ఇలా కొట్టుకొని ఇక తాడుతోటి నా కాటన్ శారీని కట్ చేసి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ కట్ చేసుకొని ఇలా నేను ఎక్కించుకున్నానండి. నిజంగా చూడటానికి చాలా బాగుంది. అందులోనూ మా కౌంటర్ టాప్కి కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా నేను పనులనైతే తొందరగా పూర్తి చేసుకుంటానండి. ఈ పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత నేనైతే రెడీ అయిపోయానండి. ఎక్కడికి వెళ్ళట్లేదు, కానీ నాకైతే జాను జోష్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు ఒక గిఫ్ట్ ఐటెంని అయితే పంపించారండి. జ్యువెలరీ వచ్చేది పండగల సీజన్ కాబట్టి ఏ పండగలకైనా మనము నీట్గా రెడీ అయిపోయి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. అందుకని నేనైతే జాను జోష్ కలెక్షన్స్ వాళ్ళు నాకు పంపించిన ఈ జ్యువెలరీ ఐటెంని మీ అందరితో చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కే కాదు పెద్ద ఫంక్షన్స్కి కూడా వేసుకొని వెళ్ళటానికి ఇవైతే చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. సరే నాకు నచ్చినవి మీ అందరితో కూడా షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను షేర్ చేసుకుంటున్నాను. 2 సెట్స్ 1+1 కాంబో ఆఫర్లో నేను దీన్ని బుక్ చేసుకున్నానండి. వాళ్ళు నాకు పంపించారు సెలెక్ట్ చేసుకోమని. నేనైతే ఈ 2 సెలెక్ట్ చేసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనం చిన్న పిల్లలకు కూడా వేసి పంపించవచ్చండి, ఎందుకంటే వాళ్ళు కుచ్చుకుంటుంది అని చెప్పి ఎక్కువసేపు వేసుకోరు కదా. అదే వీళ్ళ దగ్గర మాత్రం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు.
సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. మనం వేసుకున్నప్పుడు కూడా మనకైతే ఎంత మంచి లుక్ వస్తుందో నేను ఈరోజు మీకు ఈ వీడియోలో అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని కూడా చూపిస్తాను, క్లియర్గా వీడియోలో కూడా చూపిస్తాను. మీకు ఒకవేళ కావాలి అంటే మాత్రం వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేస్తాను. మీకు కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. రెడ్ స్టోన్స్, గ్రీన్ స్టోన్స్, కింద పెరల్స్ తోటి చాలా బాగుంది, మంచి క్వాలిటీలో. అసలు నిజంగా ఎంత బాగుందో. రేట్స్ కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫస్ట్ సెట్. ఫస్ట్ సెట్కి కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. మనకి ఆల్మోస్ట్ రెడ్ గ్రీన్ శారీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనము ఈజీగా ఒక సెట్ కొనుక్కున్నామంటే వేసేసుకోవచ్చు. మనకి పెళ్ళిళ్ళకైతే నిజంగా పట్టు శారీ మీదకి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగుంటాయి. మీరు వాట్సాప్లో ఒక్కసారి వాళ్ళకి మెసేజ్ పెట్టేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్లో ఉంది. ఇంకా ఎక్కడికైనా వీళ్ళు ఫ్రీగా డెలివరీ చేస్తారండి. ఒక 2 డేస్లో డెలివరీ అయితే ఉంటుంది. మెయిన్గా కొన్ని అంటే కాస్ట్లీ ఐటమ్స్కి మాత్రమే వాళ్ళు ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటున్నారు. అంటే ఐటమ్ని బట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది మీకు పడుతుంది. కొన్ని అయితే ఫ్రీగానే డెలివరీ చేస్తారు. ఎక్కడైనా సరే ఒక 2 డేస్లో మీకు డెలివరీ వచ్చేస్తుంది. ఇది వచ్చి ఇంకొక సెట్ అండి. ఇది మా చిన్న పాప కోసం తీసుకున్నాను. తన చిన్నగా ఉంటుంది కాబట్టి తనకైతే ఈ సెట్ బాగా సెట్ అవుతుంది అని చెప్పి తీసుకున్నాను. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, కుచ్చుకోవటం అనేది లేదు. వైట్ గ్రీన్ ఇంకా వైట్ పెరల్స్ ఇంకా రెడ్ గ్రీన్ స్టోన్స్ తోటి తీసుకున్నాను నేనైతే. చాలా కలెక్షన్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. జాను జోషి అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే కింద డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ సెట్ అయితే పెట్టుకున్నాను. నిజంగా నాకైతే ఎంత బాగుందో. ఏదైనా సరే ఫంక్షన్స్కి వేసుకొని వెళ్ళామంటే మనమే సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా మారిపోతామండి. అంత బాగుంది. నాకైతే ఇంకా బాగా సెట్ అయింది. చిన్న సెట్ వేసుకుంటానండి. చిన్న సెట్ కొంచెం అంతగా సెట్ కాలేదు, కానీ పెద్ద సెట్ అయితే ఫస్ట్ది మాత్రం బాగా సెట్ అయింది. అందులోనూ ఇది పింక్ శారీ మీదకైతే ఇంకా బాగుంది. ఇంతకీ నా లుక్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ సెట్ వచ్చి ఇలా చిన్నగా ముత్యాల్లాగా ఎంత బాగుందో ఇది కూడా. ఇంకా మా చిన్న పాపకైతే ఇది బాగుంటుంది. నేనైతే మీకు చూపించడం కోసం వేసుకున్నాను, కానీ నాకు చెవులు అయితే బాగా చిన్నగా అయిపోయాయి. సెట్ మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా ఈ రెండు సెట్లు బాగా సెట్ అవుతాయి. నేనైతే బయటకు వెళ్ళలేదు, కానీ మీ అందరికీ చూపిద్దామని చెప్పి ఇలా వేసుకున్నానండి. నాకైతే భలే అనిపించింది ఈ సెట్లు చూసినాక. నెక్స్ట్ టైం కూడా నేను మళ్ళీ ఆర్డర్ చేసుకుంటాను. మీకు కావాలి అంటే మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో నేను లింక్ ఇస్తాను, చూసి చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thanks for watching.